నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని తేగడ మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. చారిత్రక వారసత్వ సంప్రదాయాలకు అనుగుణంగా వీరశైవ జంగమ అనువంశిక భక్తి భావాలకు ప్రతీకగా జరుపుకునే తేగడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. దాదాపు 4 శతాబ్దాలుగా విశేష పూజలు అందుకుంటున్న పురాతన ఉత్సవ చతుర్భుజ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారికి శివరాత్రి పండుగ రోజు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ వేడుకలను వీక్షించేందుకు భక్తజన సందోహం తండోపతండాలుగా తరలివచ్చారు. గోదావరి తీరాన నదీ జలాల్లో మంత్రోచ్చారణల మధ్య స్వామివారికి అభిషేకం నిర్వహించారు. అనంతరం మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ముమ్మిడివరం, లింగాల, గొమ్ముగూడెం, మేడువాయి గ్రామాల మీదుగా తేగడకు భక్తజనం ఊరేగింపుగా వెంటరాగా స్వామివారు ఆలయానికి చేరుకున్నారు. భద్రకాళి సమేత వీరభద్రస్వామి మూర్తులను ఆలయానికి తీసుకువచ్చిన అనంతరం సంప్రదాయబద్ధంగా నిర్వహించే సుంకు కొలిచే కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రత్యేక పద్ధతుల్లో బియ్యం కొలిచి కుండలో ఉంచి గర్భగుడిలో ఉంచారు. మొదటిసారి కొలిచిన బియ్యం కంటే రెండవసారి కొలిచిన బియ్యం ఎక్కువగా వస్తాయి. ఈ బియ్యాన్ని రైతులు తమ గాదెల్లో చల్లుకుంటే ధాన్యానికి లోటుండదన్నది భక్తుల నమ్మకం. ఇలా బియ్యం పెరగడాన్ని తదుపరి కార్యక్రమ నిర్వహణకు స్వామివారి అనుమతి లభించినట్లని భావిస్తారు. రెండో సుంకు అనంతరం ఆలయ ప్రధాన నిర్వాహకుడు పావుకోళ్లు ధరించి పదునైన శూలాలు పొడుచుకుని ఆలయ ప్రదక్షిణ నిర్వహిస్తారు. అనంతరం వీరశైవ సంప్రదాయం ప్రకారం భక్తులు తమ భక్తిని చాటుకునేందుకు పదునైన నారసాలు పడుచుకుని ఆలయం చుట్టూ సందడి చేస్తూ నృత్యాలు, మేళతాళాల మధ్య తమ భక్తిని చాటుకుంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా స్వామివారిని దర్శించుకుని భక్తితో ప్రత్యేక పూజలు చేస్తారు. నారాసాలు వేసుకుని ఆలయ ప్రదక్షిణ చేసే కార్యక్రమాన్ని కనులారా తిలకించేందుకు భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారిని తమ ఆడబిడ్డగా భావించే గిరిజన జాతి ప్రజలు ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల నుండి వేలాదిగా హాజరయ్యారు.
నారసాల సంబురం ముగియగానే స్వామివారు గ్రామోత్సవానికి సిద్ధమై తరలివెళ్లారు. ఏళ్లుగా ఈ ప్రాంత ప్రజలను కాపాడే దైవంగా పేరొందిన వీరభద్రుడు కొండెత్తు ప్రభలు వెంటరాగా మేళతాళాలు, సంప్రదాయ నృత్యాల నడుమ వేలాది మంది భక్తులు తరలివచ్చి ఊరేగింపులో పాల్గొన్నారు. స్వామివారి దర్శనానికి మండల పరిధిలోని కొత్తపల్లి, కొత్తూరు, శివలింగాపురం, తేగడ గ్రామాలతో పాటు మొక్కుబడి ప్రభలతో భక్తులు తరలివచ్చారు. తేగడ వీరభద్రస్వామి కొండంత దేవుడు అనేందుకు నిదర్శనంగా కొండెత్తు ప్రభలు తేగడ జాతరకు తరలివస్తాయి. స్వామివారి కళ్యాణం కనులారా తిలకించడంతో పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుందన్న విశ్వాసం ఏటేటా పెరుగుతోంది.